A P R Group, two and three B H K premium apartments at Patancheru. Comfortable pricing, G H M C and RERA approved.
మీరు ఓంకారం అనే సినిమాకి రాశారు, రాజశేఖర్ ఉపేంద్ర డైరెక్టర్గా. కానీ అది ఏంటంటే అది జనాలు ఎక్స్ ఇప్పటికీ చాలామందికి తెలిసి ఉండదు. మీరు మీరు దానికి రైటర్ అన్న విషయం చాలామందికి తెలియదు, ఏది డైలాగ్ రైటర్ అని. అసలు అసలు అలా ఎలా సెలెక్ట్ చేసుకున్నారు మీరు? ఒక యాక్షన్ సినిమాకి LB Sriram ఏంటి అనేది ఎవరు అసలు ఆ డైరెక్టర్కి తెలియక తీసుకున్నారా?
ఇది విచిత్రం. ఇందాక ఇందాక దాంట్లో డబ్బింగ్ సినిమాలు అది ఆ టాపిక్లోనే చెప్దాం అనుకుని అన్నం ఉడికేసింది, నువ్వు అడిగిన దానికి సరిపోయింది అనుకుని ఆపేసాను. కానీ అది నువ్వు మళ్ళీ అడగడం నేను అన్ఎక్స్పెక్టెడ్, అది కూడా ఇప్పుడు చెప్పచ్చు. ఓంకారం అనే ఓం, అదే అది ఓం సెన్సేషనల్ హిట్, మామూలు హిట్ కాదు.
అదే ఓం ఓం ఇక్కడ ఓంకారం.
ఉపేంద్రే ఆ వేషం వేశాడు. ప్రేమ, ఇందులో కూడా ప్రేమే, అందులో కూడా ప్రేమే.
అవును,
కేవీకే మన ఈయన సత్యనారాయణ గారు,
కేవీ సత్యనారాయణ గారు.
కేవి సత్యనారాయణ గారు ప్రొడ్యూసర్. ఆయన రాజశేఖర్ గారిని హీరోగా పెట్టుకుని, సేమ్ ఉపేంద్రని హీరోగా కాకుండా డైరెక్టర్గా పెట్టుకుని, అదే ప్రేమను పెట్టుకుని తెలుగులో చేయడానికి మంచి గ్లామరస్ ప్రోడక్ట్గా చేయాలని అనుకుని డై ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దాన్ని పెట్టుకుంటూ డైలాగ్ రైటర్గా ఎల్బి శ్రీరాముని పెడదాం మంచి, అప్పటికి నాకు కొంత పేరు తగిలాడింది, పేరుంది, మంచి రైటరు, బాగా తపన పడి రాస్తాడు ఇవన్నీ అనుకుని నన్ను పెట్టారు. పెట్టాక నేను ముందు నాకు ట్రాన్స్లేషన్ స్క్రిప్ట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత శాంపుల్గా ఓ నాలుగు సీన్లు రాసి ఉన్నాను. అప్పటికి ఆయన ఓ రోజు పిలిచాడు ఉపేంద్ర గారు, సార్ శ్రీరామ్ గారు ఎలా రాస్తున్నారు, ఎంతవరకు వచ్చింది ఏంటి? సారీ అండి, ఇంకా ఎలా బాగా రాయాలనే తపనతో నాలుగే సీన్లు రాశాను ప్రస్తుతానికి, టైం అప్పుడే రెండు రోజులు మూడు రోజులు అయిపోయింది. పైగా మీరు అక్కడ పెద్ద సక్సెస్ఫుల్ సినిమా అది అది కదా అంటే ఆయన కూర్చోపెట్టి అన్నాడు, నాకు ముందే చెప్పాలనుకున్నాను, ఇప్పుడు చెప్తున్నా, కేవీ సత్యనారాయణ గారు నాకు రైటర్ డైలాగ్ రైటర్ని ఇవ్వండి అంటే మీ పేరు చెప్పారు, మిమ్మల్ని ఇచ్చారు. మీ గురించి ఎంక్వైరీ చేస్తే మీరు ప్రూవ్డ్ రైటర్ అని ఒక డిఫరెంట్గా రాస్తారని ఇవన్నీ చెప్పారు, తపన పడి రాస్తారు ఇదని. నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, నాకు మీ టాలెంట్ దయచేసి ఈ సినిమాకి వాడద్దు, తప్పుగా అనుకోకండి. ఎందుకంటే కన్నడంలో అది హిట్ అయిన సినిమా, అది అక్కడ నేను డైరెక్ట్ చేశాను, ఇక్కడ నేనే డైరెక్ట్ చేస్తున్నాను. ఒక డైలాగ్ ఎలా చెప్పాలనేది నాకు ఒక ఫిక్స్డ్ కన్వెక్షన్ ఉంది.
అవును,
ఇక్కడ నా బదులు రాజశేఖర్ గారు చెప్తాడు, ఆయన చేత నేను చెప్పించాలి, పరభాష నాకు.
యా,
కాబట్టి నా మైండ్లో ఉన్న ఏయ్ ఆగక్కడ అని అన్నా అనుకో, ఏ ఆగక్కడనే ఉండాలి నాకు. ఏంటి ఎటు వెళ్తున్నావు, ఆగు కాసేపు అక్కడ అని రాస్తే నేను కన్ఫ్యూజ్ అవ్వడం, లేకపోతే నా ట్రెండ్ కాదు అది.
అదే
నా భాష అయితే రెండు కన్నడే అయితే మేనేజ్ చేస్తాను, కానీ ఇంకో భాషలో నేను రాస్తున్నప్పుడు నాకు డైలాగ్ టు డైలాగే కావాలి.
ఓకే.
కాబట్టి దయచేసి మీ టాలెంట్ కాకుండా మీ ఇమేజ్నే నాకు వాడండి.
ఓకే.
మీ టాలెంట్ ఈ సినిమా వరకు నాకు వద్దు. ఇప్పుడు మరి ఏం చేద్దాం, టాలెంట్ వాడకుండా నాది యాజ్ it is రావాలంటే ఏం చేయాలంటే, నేను అన్నీ ఇంగ్లీష్లో చెప్తాను, వెంటనే దానికి మీరు తెలుగులో రండి, ఇద్దరు ఎదురెదురుగా కూర్చుందాం, టేబుల్ మీద చెరో కుర్చీ వేసుకుని, వేరే హోటల్ రూమ్ అది కాదు, ఇక్కడ ఆఫీసులో కూర్చో. లుక్ here, ఇటు చూడు, షటప్, నార్మల్, ప్లీజ్ థింక్, కొంచెం ఆలోచించు.
ఆ!
నేను అనగానే మీకు ఏమో ఇంకా ఆలోచించకండి మీరు, నేను అనగానే మీకు ఏం తడుతుందో మీరు అది రాయండి మీకు ఉన్న అనుభవంతో, అందులో ఏమొస్తే అది భలే ఉందే కొత్తగా అనేది అనుకున్నాను.
ఆ! ఆ! హ్మ్.
త్రీ సిట్టింగ్స్లో three half days three full days అయిపోయింది మొత్తం స్క్రిప్ట్.
ఓకే.
అది కూడా ఆడుతూ పాడుతూ, ఆయన ఏదో లంచ్ బ్రేకులు, బ్రేక్ఫాస్ట్ బ్రేకులు ఇలాగ అన్నీ అవుతూ గ్యాపులు గ్యాపులతో అలా రాస్తే మూడు రోజులు అయిపోయింది స్క్రిప్ట్. లేకపోతే నేను ముప్పై రోజులు రాసేవాడిని, ఇలా మదన పడుతూనే ఉండేవాడిని, చెరుకు పిప్పు తిప్పుతూనే ఉండేవాడిని, అలా ఉండేది.
హ్మ్.
భలే ఉందే ఇలాగ అనుకున్నాను. అలాగే నాకు క్రాంతికుమార్ గారి దగ్గర అరుంధతి సినిమా సౌందర్య, అందులో నేను ఆయనతో నన్ను బాగా ప్రేమించేవాడు ఆయన.
అవును. సౌందర్య గారు.
ఆ ఒక్క పాడితే ఎక్స్పీరియన్స్ తప్ప. ఆయన అన్నాడు, ఆయన దగ్గర అన్నాను నేను, సార్ డైలాగ్స్ ఫ్రేమ్స్డ్గా ఫ్రేమ్డ్గా కాకుండా ఒక ఫ్లోలో మామూలు కలోకియల్గా వాడతాం కదా మన జీవితంలో, సార్ డైరెక్ట్ గారండి రాద్దాం అనుకున్నానండి, కానీ అదేనండి ఆ సీను రాత్రి అండి ఏదో డిస్టర్బెన్స్ అండి, ఇలా ముక్క ముక్కలుగా మాట్లాడతాం, ఫ్రేమ్డ్గా ఉండదు కదండి, అందులో ఫీల్ ఉంటుంది కదా, అలాగ సినిమా స్క్రిప్ట్ రాస్తే ఎలా ఉంటుంది అన్నాను.
హ్మ్.
రాయ్ బాగుంటే చేద్దాం అన్నాడు ఆయన. మళ్ళీ ఛాలెంజ్, నేనే ఛాలెంజ్ పెట్టుకోవడం, నేనే దానికి ప్రూవ్ చేసుకోవడం.
ఓకే.
రాశాను, నచ్చింది ఆయనకి. రెండు సీన్లు రాసి వినిపిస్తుంది, మొత్తం అంతా ట్రెండ్లో రాశాను. నువ్వు కావాలంటే అరుంధతి ఆ దృష్టితో చూడు, అన్ని డైలాగులు అలా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ మరి అలా కంటిన్యూ చేయడం కష్టమే. మనం మన ప్రాసలు, మన పంచులు, మన ఇవి వేటి ఈ ట్రెండ్ మెయింటైన్ చేయాలి కదా. అన్నీ అలా కలోకియల్గా రాస్తే కూడా అది రామ్ గోపాల్ వర్మ గారి స్టైల్ నిజానికి అది.
హ్మ్.
ఆయన దాంట్లో అలాగే ముక్క ముక్కలు గాను ఎక్స్టెన్షన్లు గాను ఉంటాయి డైలాగులు. ఆ ఫ్లోలో ఏమొస్తే అది.
ఆ!
వంద రూపాయలకి మర్డర్ చేసిన రోజులు ఉన్నాయి. ఆ ఫ్లోలో ఏమొస్తే అది కదా.
అవును.
అట్లాగా అలాగా అన్ని రకాలు.
ఒక్కొక్కటి ఒక్కొక్క అనుభవం.
అంటే మీరు మీరు చాలా ఆత్మాభిమానం గల వ్యక్తి కదా, చాలా కదా.
చాలా దురాత్మాభిమానం,
అంటే ఇప్పుడు మాత్రం మరి ఉపేంద్ర గారు ఆ మాట అన్నప్పుడు డైలాగ్ యాక్చువల్గా ట్రాన్స్లేషన్ కావాలి నాకు అన్నప్పుడు మీరు ఏ అప్పుడే అను అనాలి కదా. మామూలుగా మీ క్యారెక్టర్ ప్రకారం అయితే ట్రాన్స్లేటర్ అయితే నేను ఎందుకండి, ఏ అసిస్టెంట్ డైరెక్టర్ని పెడితే చే చేసుకోవచ్చు కదా అని.
చాలా అనాలిసిస్ ఉన్నాయి ఆయన దగ్గర. ఏది వదలవు కదా, అని చెప్పేసాడు, బాగానే చెప్పాడు అని ముందుకెళ్ళవు కదా, మొత్తం కూలంకషంగా నిజంగా అనాలి. కానీ నాకంటే ఛాలెంజెస్కి నేను ఇష్టపడతానయ్యా. ఇలా రాయి అన్నాడు, పోనీ అలా ఎందుకు రాయకూడదు, బాగానే ఉంటుంది.
ఓకే
నేను ఇలా కలోకియల్గా మాట్లాడతానని అరుంధతిలో అన్న నేను, ఇతను నాకు ఎలా కావాలో అలా రాయండి.
ఓకే
అది ట్రాన్స్లేషన్ ట్రాన్స్లేషన్ అయినా నీ ఇష్టం వచ్చినట్టు రాయమంటున్నాడు కదా.
ఓకే
అండర్స్టాండ్ కింద నించో అని రాయమంటలేదు కదా. అర్థమైందా? అండర్స్టాండ్కి మీనింగ్ ఏంటి? అండర్స్టాండ్ కింద నించో కాదు, అండర్స్టాండ్ అంటే అర్థమైందా. అండర్స్టాండ్కి నువ్వేం రాస్తావు అదే రాయి, కింద నించో అని రాయమని బౌండరీస్ ఇవ్వలేదు ఆయన.
ఓకే
నేను అంటూ ఉంటాను దాన్ని కరెక్ట్ తెలుగులో మీరు ఫీల్ అయిన తెలుగు రాయండి అన్నాడు. నాకు స్వాతంత్రం ఇచ్చినట్టే, కానీ ఆలోచిస్తూ ఫ్రేమ్ చేస్తూ రాయొద్దు.
ఓకే
నేను నా స్క్రిప్ట్ నేను ఇంగ్లీష్లో రాసుకున్నాను. ఎప్పుడైతే నేను తెలుగులో చేయాలనుకున్నానో డైలాగ్ రైటర్తో నాకు ఈ ప్రాబ్లం వస్తుందని నేను ఊహించి ఇంగ్లీష్లో రాసుకున్నాను. నాకు కన్నడ వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, తెలుగు ముద్ద ముద్దగా వచ్చు.
అదే
దాన్ని ముద్దు ముద్దుగా రాయండి మీరు. నేను అంటాను, మీరు వెంటనే రాయండి. అదే అదే ఎల్బి శ్రీరామ్ స్టైల్ అదే అనుకుందాం ఈ సినిమాకి. నాకు నచ్చింది అది.
ఓకే.
అలాగే క్రాంతికుమార్కి ఇచ్చిన ఆఫర్ ఆయనకి ఇచ్చింది నాకు నచ్చింది. ఇలాగే ఇంకో అనుభవం చెప్పాలంటే రైటర్గా చాలా ఉన్నాయి. సింగీతం శ్రీనివాసరావు గారు, ఆయన అంటే నాకు విపరీతమైన అడ్మిరేషన్, నాకేంటి అందరికీనా.
మే
ఎందుకంటే ఆయన వయసు రీత్యా ఇందాక మాయమా బజార్ గురించి మనం అది ఎందుకు ఆ గొప్పది ఏదో టాపిక్ వచ్చింది ఇందాక.
అవును
ఇండియన్ బెస్ట్ స్క్రీన్ ప్లే సినిమాల్లో మాయాబజార్, షోలే అని చెప్తారు. అది పెద్దవాళ్ళు అన్నమాట, నేను ఇచ్చిన సర్టిఫికెట్ కాదు అసలు. నాకు అసలు ఆ సినిమాని అర్థం చేసుకోవడానికే చాలా కష్టం అవుతుంది.
అవును
పాండవులే లేకుండా భారతాన్ని చెప్పిన సినిమా, ఇలా చాలా ఉన్నాయి దాని క్వాలిటీస్. పెట్టి మాయా పెట్టి ఎస్వి రంగారావు గారు, సావిత్రి వాళ్ళు ఒకళ్ళొకళ్ళు మార్ఫింగ్లు అవి అవ్వడం అవన్నీ కొత్త రోజుల్లో చాప ఎలా తెరిస్తే మురుచుకుపోవడాలు ఇవన్నీ. సో అట్లా ఆ రోజులు అప్పటి నుంచి ఉన్నాడు ఈయన ఎస్వి ఈ సింగీతం శ్రీనివాసరావు గారు. పాత రోజుల సినిమాల దగ్గర నుంచి ఉన్న, అప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్గా అసోసియేట్గా అలా ఉన్న ఆయన ఇప్పటికీ ఎంత ఎనర్జీ లెవెల్స్ అంటే ఆయనవి, ఏ కుర్రాడితో అయినా పోటీ పడగలడు ఆయన.
ఆయన దగ్గర నేను చెయ్యాలని కోరిక నాకు అప్పటి నుంచి. ఒక ఛాన్స్, ఒక్క సినిమా నాకు అట్లా ఓ విశ్వనాథ్ గారి దగ్గర సినిమా, బాపు గారి దగ్గర, జంధ్యాల గారి దగ్గర ఛాన్స్ లేదు. బాపుకి రమణ గారు ఉన్నారు, జంధ్యాల గారికి జంధ్యాల ఉన్నాడు. ఇలా ఇలా కొందరు కొందరి దగ్గర చేయాలని కోరికలు. ఆ కోరికలు ఆయన దగ్గర చెయ్యాలి ఎప్పుడైనా. లెజెండరీ ఆ పాతకాలం నాటి ఆయన, ఆయన కామెడీ అంత భలే ఉంటుంది, ఆ స్లాప్ స్టిక్ అదంతా భలే ఉంటుంది. నేను కూడా కామెడీ ప్రూవ్ చేసుకున్నవాడిని ఇవన్నీ అని కలలు కన్నాను. తీరా రాజేంద్ర ప్రసాద్ గారి సొంత సినిమా మేడం, ఇంకేంటి నా హీరో, నా స్టార్టింగ్ సినిమాలన్నీ హీరో రాజేంద్ర ప్రసాద్ గారు.
అవును.
అప్పులప్పారావు, ఆ ఒకటి అడకు, ఇలా స్టార్టింగ్ సినిమాలన్నీ రాజేంద్ర ప్రసాద్ హీరో. అప్పట్లో నేను వేరే హీరో అయినా కూడా ఈయన ట్రెండ్ని దృష్టిలో పెట్టుకుని ఇదే డైలాగ్ ఈయన ఎలా చెప్తాడు, ఆయన నోట్లోంచి వస్తే కొత్తగా ఉంటుంది, అలా కొంచెం అట్లా అట్లా బ్యాలెన్స్ చేసుకుంటూ రా రాశాను. అప్పుడు ఆ కొత్త ఆర్టిస్ట్కి కొత్తగా ఉండేది, ఇది ఇమిటేషన్లా కాకుండా. అలాగా మన హీరోయే ప్రొడ్యూసర్.